బొమ్మల వెంకటేశ్వర్లు గారు.
సభా సరస్వతికి నమస్కారములు. నా సమస్య, భారతీదేవి సవతియౌ పార్వతికిని.
ఇవాళ మీ అదృష్టమే అదృష్టం అండి.
అయ్యా ఎంత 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 గొప్పగా ఉన్నాయో. భారతీదేవి సవతి అవుతుందట పార్వతికి. అది
భారతీదేవి అంటే ఎవరా?
సరస్వతి.
సరస్వతి బ్రహ్మదేవుని భార్య. ఆమె పార్వతికి సతీ అయిందట, సవతి.
సవతి. భారతీదేవి సవతియౌ పార్వతికిని.
అనకూడని మాటలు, వినకూడని మాటలు వాళ్ళు మా సభ చెప్తున్నారు.
అవధాని గారు,
భారతీదేవి సవతియౌ పార్వతికిని పలుకు పలుకున అమృతంబు లొలుకు తల్లి.
పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళ కోసం అడుగుతున్నాను.
చెప్పండి.
భారతి అంటే సరస్వతి అన్నారు కదా.
అవును.
ఒకతను సరస్వతి అనేటువంటి అమ్మాయిని ప్రేమించాడు. సరే, త్వరలో పెళ్లి చేసుకోవాలి, వాడికి సరిగ్గా చదువు రాదు.
రాదు.
ప్రియమైన సరస్వతికి అనుకుంటూ లేఖ రాశాడు. ఆ సరస్వతి అనే దాంట్లో ఎక్కడో ఏదో తప్పు రాశాడు. చీ, చదువు రాని వాడిని నిన్నెందుకు చేసుకుంటాను, పెళ్లి క్యాన్సిల్ అంది.
క్యాన్సిల్ అంది. ఏమి రాసి ఉంటాడు అంటే సర్వసతి అని రాసి ఉంటాడు, అందుకని వదిలేసింది.
ఆ సరస్వతి అనే పదాన్ని వాడు ఎట్లా రాసి ఉంటాడు?
సరస్వతి అని రాశాడా?
సర్వసతి అని రాశాడు. ఆ సాకు అర్థమైందమ్మాయి?
అది అటు పెట్టాల్సిన ఒత్తు ఇటు పెడితే తప్పు అయిపోతుంది అనమాట. ప్రపంచాలు తారుమారు అవుతాయి, పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగిపోతాయి.
సరస్వతి అని
ఒత్తులు కరెక్ట్గా ఉండాలి, దేనికి పెట్టవలసిన ఒత్తు అక్కడే ఉండాలి. అలా లేకపోతే ఇప్పుడు సరస్వతి కథ సరస్వతి అయిపోయినాక ఏమైంది, ప్రమాదం జరిగింది, వాడి పెళ్లి కూడా అయిపోయింది, క్యాన్సిల్ అయింది. అయ్యయ్యో అమ్మా నన్ను క్షమించు.
క్యాన్సిల్.
నాదు రసనాగ్రమందున,
నాదు రసనాగ్రమందున
నాదు రసనాగ్రమందున,
కొద్ది నాలుగు పూసినట్టు
నాదు రసనాగ్రమందున్న, ఇప్పుడు పూసింది.
అన్న
నాదు రసనాగ్రమందున్న నలువరాణి, నాదు రసనాగ్రమందున్న నలువరాణి భారతీదేవి. ఇది మూడో పాదం.
భారతీదేవి,
నాదు రసనాగ్రమందున్న నలువరాణి భారతీదేవి, అంత మటుకు ఆపేయండి.
భారతీదేవి. ఇంకేం చెప్పాలి దాంట్లో?
ఇప్పుడు అకృత్యం లేదు.
ఎంతవరకు ఏం లేదు.
సవతియౌ పార్వతికిని, ఇది మూడో పాదంలో సగభాగం. ఇంకో పాదం ఉంది, రేపు పొద్దున్న చెప్తాను.
అన్ని సస్పెన్స్లు పెడుతున్నారు మీరు. బొమ్మల వెంకటేశ్వర గారు.
భారతీదేవి సవతియౌ పార్వతికిని,
ఇది మరి దారుణం ఇది.
భారతీదేవి సవతి అవుతుందట పార్వతికి.
భారతి అంటే సరస్వతి మాత, పార్వతీదేవికి సవతి అవుతుంది అన్నారు సమస్యలో.
ఈ సమస్యను మూడో పాదంలోకి తెచ్చాం సార్.
ఆ సమస్యను మూడో పాదంలో పెట్టాం.
భారతీదేవి వరకు ఆపాము. సవతియౌ పార్వతికిని అక్కడి నుంచి శివుని జడలోన నిక్కిన చెలియ గంగా, సవతియౌ పార్వతికిని శివుని జడలోన నిక్కిన చెలియ గంగా. ఆ గంగ సవతి అవుతుంది.
శివుని ఇక్కడ ఆయన అడిగిన భారత్ ఏమో కనపడలేదు, ముందుకు పోయింది.
ముందుకు పోయింది.
శివుని తలలో గంగమ్మ ఉన్నది.
ఆమె పార్వతికి సవతి అయింది. దాంట్లో సమస్యల పరిహారం తొలగిపోయింది. క్లాప్. బొమ్మల వెంకటేశ్వర్లు గారు.
భారతీదేవి సవతియౌ పార్వతికిని.
భారతీదేవి సవతియౌ పార్వతికిని పలుకు పలుకున అమృతంబులొలుకు తల్లి నాదు రసనగ్రమందున్న నలువరాణి భారతీదేవి. మూడో పాదంలో సమస్య. అక్కడి నుంచి విరిచి భారతీదేవి సవతియౌ పార్వతికిని శివుని జడలోన నిక్కిన చెలియ గంగా.
సవతి పార్వతికి.